సో అందరికీ నమస్తే అన్న, నేను మీ Pulivendula Hari రైతు బిడ్డ. సో తక్కువ పెట్టుబడిలో ఎక్కువ దిగుబడి, ఎక్కువ లాభాలు పొందాలనుకుంటున్నారా? సో పూర్వకాలం మనం ఒక పదహైదు రకాల మందులన్నీ కలిపి మన పొలానికి చల్లేవాళ్ళం. అలా కాకుండా పదహైదు రకాల మందులు ఒకే డ్రిప్ ప్యాకెట్లు వచ్చి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు, ఎక్కువ దిగుబడి పొందాలనుకుంటున్నారా? సో అయితే ఈ వీడియో మీకోసమే, లాస్ట్ దాకా చూడండి. మనకు రైతుల గురించి మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి హైదరాబాద్ నుంచి వ్యవసాయానికి సంబంధించిన శాస్త్రవేత్తలు వచ్చారు. సో ఈ వీడియో లాస్ట్ దాకా చూసి ఈ వీడియోను ప్రతి రైతుకు షేర్ చేయండి. ఎందుకంటే రైతుకు ఉపయోగపడే వీడియోలు ప్రతి రైతుకు షేర్ చేయడం వల్ల అందరు రైతులు బాగుంటారు. మన దేశానికి రైతే వెన్నుముక అంటారు కదా. సో అలాంటప్పుడు ఈ వీడియోను ప్రతి రైతుకు షేర్ చేసి ప్రతి రైతును ఒక స్థాయిలో ఉండేలాగా చూడండి. సో అందరికీ నమస్తే అన్న. ప్రస్తుతం మన కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం నలిపేడుపల్లె గ్రామంలోని చాగంటి గోపాల్ యాదవ్ అన్న వాళ్ళ తోటలో అయితే ఉన్నాం. సో ఇక్కడ సమ్మర్లో మిర్చి అయితే చాలా ఫేమస్. నేను రైతు గురించి మిర్చి తోటలో చాలా పెడుతూ ఉంటాం కదా. సో అన్న వాళ్ళు మిర్చి తోట దాదాపుగా రెండు ఎకరాలు అయితే పెట్టారు. సో ఈ తోట ఈరోజు ఎలా ఉందో ఒకసారి మీకు వీడియోలో చూపిస్తా చూడండి. సో ఈరోజు మనతో పాటు సైంటిస్ట్ శ్రీనివాసులు సార్ గారు హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చారు. వ్యవసాయానికి సంబంధించిన వారు. మీరు ఏ కంపెనీ నుంచి వచ్చారు, ఇక్కడ ఈ ఫీల్డ్లో ఎప్పటి నుంచి ఉన్నారు, రైతులకు మీరు ఎటువంటి మందులు మీరు ఇస్తున్నారు, ఈ పైరు ఇలా ఉండడానికి కారణం ఏంటి ఒకసారి చెప్పండి సార్.
నా పేరు శ్రీనివాస్ అండి. నేను ఎంఎస్సి అగ్రికల్చర్, దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి, more than twenty five years నుంచి నేను ఫార్మర్ సర్వీస్లోనే ఫార్మర్ సర్వీస్లోనే ఉన్నానండి. ప్రస్తుతం ఫినోలెక్స్ కంపెనీలో నేను సీనియర్ అగ్రానమిస్ట్గా పనిచేస్తున్నాను. ఇందులో భాగంగా మేము ఏం చేసినామంటే పులివెందుల జిల్లాలో మెయిన్గా కడప జిల్లాలో పులివెందుల ఏరియాలో సమ్మర్లో పచ్చిమిర్చి బాగా పండిస్తారు. ఈ వాతావరణం దీనికి ఈ టైంలో బాగా అనుకూలిస్తుంది. అంతే మొత్తంలో ఎంతైతే వాతావరణం అనుకూలిస్తుందో దానికి అనుగుణంగా మనం మొక్కకు కావాల్సిన పోషకాలను ఇచ్చినట్టయితే రైతుకు ఆశించిన దానికంటే ఎక్కువ ప్రతిఫలం వస్తుంది. ఇందులో భాగంగానే మేము ఏం చేస్తున్నామంటే ఫినోలెక్స్ కంపెనీలో యూరోప్ నుంచి మెయిన్గా బెల్జియం, నెదర్లాండ్ కంట్రీస్ నుంచి హయ్యెస్ట్ ప్యూరిటీతో కూడినటువంటి మైనింగ్ నుంచి తీసినటువంటి ఫెర్టిలైజర్స్ని మేము అక్కడి నుంచి ఇక్కడికి డైరెక్ట్గా ఇంపోర్ట్ చేసుకొని ఏ రకమైనటువంటి రీప్యాకింగ్ లేకుండా కంపెనీ ప్యాకింగ్లోనే చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయి, అక్కడ యూరోప్ నుంచి వచ్చిన ప్యాకింగ్లోనే తీసుకొచ్చి హై స్టాండర్డ్ ఫెర్టిలైజర్స్ని మనం ఇక్కడ రైతులకు అందించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం ఈ సంవత్సరం కొంతమందికి ఇచ్చాం. అందులో ఒకరైతే మన గోపాల్ గారికి ఇచ్చాము. అతని ఫీల్డ్ ఎలా అబ్జర్వేషన్కు నేను వచ్చాను హైదరాబాద్ నుంచి. రెగ్యులర్గా మనకి ఇక్కడ లోకల్ ఫీల్డ్ స్టాఫ్ కానీ లోకల్ ఇక్కడ ధరణి క్రాప్ ఏజెన్సీస్ అని డీలర్ ద్వారా ఇచ్చాము. మొయినుద్దీన్ వాళ్ళు రెగ్యులర్గా వచ్చి చూడడము, మనకు ఇంకేదన్నా దీనికి సంబంధించిన రిమార్క్స్ ఉంటే వీడియోలు కానీ అట్లా పెడితే మనం దానికి రికమెండేషన్ ఇచ్చేసి పర్ఫెక్ట్గా చేయడం జరిగింది. ఈరోజు మనం ఇప్పుడు దాదాపు ఇక ఖాతా తెంపే టైంకి వచ్చింది. ఫస్ట్ ఖాతా చూద్దామని వచ్చాము. ఫీల్డ్ చాలా బాగుంది. అదే ఏదైనా మంచి విషయం ఉంటే పది మందికి తెలిస్తే ఇంకా మిగతా వాళ్ళు కూడా బాగుపడతారు కదా. ఎలాగో మీ రైతు ఫెర్టిలైజర్ వేయకుండా పంట పండియడు. అదే ఫెర్టిలైజర్ని హై క్వాలిటీ ఫెర్టిలైజర్ మీరు కొనే రేట్కే వేరే కంట్రీలో యూరోప్లో తయారయ్యే ఫెర్టిలైజర్ని మనం ఇక్కడ లోకల్ రేట్కే అందిస్తే ఎట్లుంటుంది అనే ఉద్దేశంతోనే ఇది పది మందికి మెసేజ్ పోతే ఇంకా చాలామంది కూడా దీనివల్ల బెనిఫిట్ అవుతారు. మీరు చూడండి, ఇక్కడ వచ్చి ఫీల్డ్ కానీ చూడొచ్చు. మన పులివెందుల్లో ధరణి క్రాప్ కేర్ అనే అతను వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నారు. వాళ్ళ దగ్గర వెళ్తే మీకు ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మీకు మీకు ఇన్పుట్ ఇవ్వడమే కాకుండా, మెటీరియల్ ఇవ్వడమే కాకుండా మీకు మెటీరియల్కి సంబంధించిన పూర్తి అగ్రానమీ సర్వీస్, ఓన్లీ ఫెర్టిలైజరే కాదు, పెస్టిసైడ్ కానీ, ఫంగిసైడ్స్ కానీ, వాటర్ మేనేజ్మెంట్ కానీ, న్యూట్రియంట్ మేనేజ్మెంట్ కానీ అన్ని విధాలా మీకు ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్ మీకు ఫ్రీగా దీంట్లో షెడ్యూల్ ఇవ్వబడుతుంది. క్రాప్కు ప్రతి క్రాప్కు మీరు షెడ్యూల్ ఇస్తారు. ఆ షెడ్యూల్ ప్రకారం మీరు ఫాలో అయితే మీకు అప్రాక్సిమేట్గా twenty five to thirty percent cost తగ్గిద్ది, ten to twenty to twenty five percent మళ్ళీ దిగుబడి పెరిగిద్ది. సో రెండు రకాల మీరు దీంట్లో బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. మెయిన్గా ఈ ఫెర్టిలైజర్కు ఫెర్టిలైజర్లో మీరు ఏ ఫెర్టిలైజర్ అయినా ఏ కంపెనీదైనా కొనండి, డిఫరెన్స్ మీకు ఏముంటుందంటే పిహెచ్ లెవెల్స్ చూసుకోవాలి మీరు. పిహెచ్ తక్కువ ఉంటే అసిడిక్ ఫెర్టిలైజర్ అంటారు. అసిడిక్ ఫెర్టిలైజర్ ఏదైతే ఉంటుందో భూమిలో ఉన్నటువంటి క్షార గుణాన్ని తగ్గించి న్యూట్రల్ స్టేజ్కి తీసుకొస్తుంది. వలన మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ మొత్తం కూడా మొక్క పూర్తిగా తీసుకుంటుంది. పూర్తిగా తీసుకోవడం వల్ల మనకు ఎక్కువగా ఇది వస్తుంది. భూమి కూడా మళ్ళీ మనకు చౌడు వారకుండా ఉంటుంది.
సార్ ఇంకోటి సార్, మేము అంటే మీరు రాకముందు రైతుని అడిగాము, అంటే మేము కూడా యూజ్ చేశాము. ఇంతకుముందు పూర్వకాలం రైతులు ఒక పది రకాల ఎరువులన్నీ కలిపి పొలానికి చల్లేవాళ్ళు. అలా కాకుండా ఒకే బస్తాలోనే అన్ని రకాల మందులు వచ్చాయని చెప్తున్నారు ఈ కంపెనీలో.
ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఇంతకు మునుపు మనం ఈ మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్ మూడు రకాలుగా ఉంటాయి. నత్రజని, భాస్వరం, పొటాష్. దీన్ని ప్రాథమిక ఎరువు అంటారు.
Okay sir.
తర్వాత సెకండరీ ఎరువు అంటారు, మెగ్నీషియం, కాల్షియం, సల్ఫర్. వీటి తర్వాత ఇంకా మళ్ళీ మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి, ఐరన్, మంగనీసు, మాలిబ్డినము, బోరాను, ఇట్లా మొత్తం పన్నెండు రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి. మొక్క పూర్తి స్థాయిలో పర్ఫామ్ చేయాలంటే హయ్యెస్ట్ దిగుబడి, మంచి క్వాలిటీకి సంబంధించిన ఫ్రూట్ వెయిట్ తోటి రావాలని అంటే మనకు ఈ ఈ మూడు రకాల ఫస్ట్ ఎన్పికేనే కాకుండా ఈ మిగతా సెకండరీ న్యూట్రియంట్, మైక్రో న్యూట్రియంట్, ఈ మొత్తం పన్నెండు రకాల న్యూట్రియంట్స్తో కూడినటువంటి పర్ఫెక్ట్ మిక్చర్ మనకు కంపెనీ ఫ్యాక్టరీలోనే బ్లెండ్ అయ్యి పర్ఫెక్ట్ కండిషన్లో వస్తే మనకు అది తక్కువ క్వాంటిటీలోనే రైతుకు ఎక్కువ ఉపయోగం ఉంటుంది. అలా కాకుండా మనం విడివిడిగా మనం చూస్తాం రోడ్ల మీద కుప్పలు పోసుకొని కలుపుతారు, యూరియా ఒకటి, జింక్ ఒకటి, ఇలా మూడు నాలుగు రకాలు కలిపితే అప్పుడు దానివల్ల లాస్ ఎక్కువ అవుతుంది, బ్లెండింగ్ సరిగా కాదు, మనం ఆశించిన ఫలితం రాదు. అందులో మళ్ళీ పెట్టుబడి ఎక్కువైతే మూడు విడిగా కొనాల్సి వస్తుంది. ఇక్కడ మనకి ఈ ఫెర్టిలైజర్లో ఆ ప్రాబ్లం ఉండదు. చూడండి, ఎన్పికే ఫిఫ్టీన్ థర్టీ ఫిఫ్టీన్ అనేది ఎన్పికే.
టూ ఎంజీఓ అనేది magnesium oxide secondary nutrient, plus T అనేది ట్రేస్ ఎలిమెంట్ అంటే మైక్రో న్యూట్రియంట్. ఇక్కడ రాసి ఉన్నాయి చూడండి, phosphorus, potassium, magnesium, boron, copper, iron, manganese, molybdenum, zinc, ఇన్ని రకాలుగా అన్ని న్యూట్రియంట్స్ మొక్కకు ఏవైతే అవసరమో అవన్నీ కూడా మీకు ఒకే బ్యాగులో ఒకే దగ్గర మంచి మిశ్రమంలో దొరుకుతాయి. మీ ఎక్కడైనా చాలామంది మీకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో కూడా చెప్తారు, ఫోటో తీసుకొని ఈ ఫెర్టిలైజర్ ఎట్లాంటిది అని అడిగితే లేబుల్ స్టడీ చేసి వాళ్ళు చెప్తారనమాట. స్టేజ్ వైజ్ ఉంటాయి ఇవి కూడా ఫెర్టిలైజర్. మొదటి దశలో మనకు వేరు వ్యవస్థ బాగా రావడానికి ఈ ఫాస్ఫరస్ ఎక్కువ ఉన్నది వాడాలి. రెండో దశలో కొద్దిగా నత్రజని ఎక్కువ ఉన్నది కాండం బాగా రావడానికి వాడాలి. మూడో దశలో మళ్ళీ ఫ్లవర్ రావడానికి ఫాస్ఫరస్ ఉన్నది వాడాలి. మళ్ళీ నాలుగో దశ ఫ్లవరింగ్ వచ్చేసరికి కొద్దిగా పొటాష్ డామినెంట్ ఉన్నటువంటి ఫెర్టిలైజర్స్ని మీరు వాడాలి. అందులో మధ్య మధ్యలో కూడా ఇక మ- మళ్ళీ మైక్రో న్యూట్రియంట్ గురించి మేము చెప్పేది ఏం లేదు. దీంట్లో మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ కలిసే వస్తాయి. చాలామంది అడుగుతారు బోరాన్, మెగ్నీషియం అని, అది అలవాట్లో పొరపాటులాగా అడుగుతారు. అవన్నీ కూడా దీంట్లో కలిసే వస్తాయి. ఇది ఒకటి వాడితే అవన్నీ వాడినట్టే లెక్క.
మా సార్ ఏం చెప్తున్నారంటే మన భాషలో, సో మనిషికైనా జంతువుకైనా మొక్కకైనా ఏదైనా కూడా అన్ని కరెక్ట్గా ఉంటేనే ఏదైనా కూడా అది కూడా పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్తున్నాడు. సో మొక్కకు కూడా అందాల్సినవన్నీ కరెక్ట్ టైంలో కరెక్ట్గా అందితేనే అన్నీ బాగుంటాయి. సో అన్ని రకాలు మిక్స్ అయినవి ఒకే మూటలైనా దొరుకుతున్నాయని చెప్తాను. అంటే ఇది ఇది ఈ ఒక్క కంపెనీలోనే తయారు చేస్తున్నారు సార్?
ఇప్పుడు వస్తున్నాయి. అంటే మన ఇండియన్లో ఈ టెక్నాలజీ లేదు, బయట యూరోప్ కంట్రీలో అవన్నీ చేస్తారు ఒకే దగ్గర. అందుకనే వాళ్ళకు ఆ, ఖర్చు తక్కువ వస్తుంది, కల్టివేషన్ ఖర్చు. ఇప్పుడు మన దగ్గర చూస్తే రైతులు ఏం చేస్తారు, వాళ్ళకంటే కూడా ఎక్కువ పంట పండిస్తారు. కానీ లెక్కలేసేసరికి మనం పెట్టే పెట్టుబడి ఎక్కువైపోయి చివరికి రైతు నష్టాల్లో ఉంటాడు. ఎట్లాగంటే అన్ని విడివిడిగా కొనుక్కుంటాం.
అవును.
ఆ, యూరియా ఒకటి కొనుక్కుంటాం, బాసన్ ఒకటి కొంటాం, పొటాష్ ఒకటి కొంటాం, జింక్ ఒకటి కొంటాం, బా సల్ఫర్ ఒకటి కొంటాం. ఇవన్నీ కుప్పేసేసరికి నీకు పంట పండిద్ది కరెక్టే, నీ పెట్టుబడి లెక్కేసేసరికి మైనస్లో ఉంటావు చివరికి.
ఉమ్. ఎక్కువ. అవును.
ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడం కోసమే యూరోప్లో మంచి అన్నీ ఉన్నటువంటి ఫెర్టిలైజర్ ఒకే దాంట్లో అన్ని న్యూట్రియంట్స్ ఉన్న వాటిని బ్లెండ్ చేసి దాన్ని సైంటిఫిక్గా డిజైన్ చేసి మొక్క ప్రతి స్టేజ్లో ఎంత ఎంత ఇవ్వాలనేది స్టడీ చేసి అవన్నీ ఆ ఆ పర్సంటేజ్లో దాంట్లో ఆ, పెట్టి మనం అక్కడ వాళ్ళు వాడుతున్నారు. అదే టెక్నాలజీని మనం, టెక్నాలజీ ఏం లేదు, సేమ్ యాజ్ it is అదే మెటీరియల్ మనం అక్కడ ప్యాక్ అయిందనే తీసుకొచ్చి ఇక్కడ మనం రైతులకు అందుబాటులో ఇస్తున్నాం. కాకపోతే ఏమంటే ఇది కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటుంది, కానీ అయినా కానీ మనం ఇట్లా చేయడం వల్ల మనకు భూమిలో చౌడు రాదు, ప్లస్ పంట మంచి దిగుబడి వచ్చేది, క్వాలిటీ దిగుబడి వస్తుంది మనకి. ఆ!
సార్, నేను కూడా చాలా మంది రైతు మీటింగ్కి వెళ్ళినప్పుడు విన్నా సార్ నేను, ఇతర దేశాల్లో అర్ధ ఎకరా ఉన్న వాళ్ళు కింగులాగా ఉంటారంట.
ఆ! అవును. అవును.
ఆ, మన సైడు పది ఎకరాలు ఉంటే కింగులాగా ఉంటారు.
అవును.
అంటే పెట్టుబడి ఇవన్నీ గమనించరు, కానీ నాకు పది ఎకరాలు ఉంది పొలం అంటారు.
ఆ! అవును.
అటు సైడు అర్ధ ఎకరా ఉన్న వాళ్ళే కింగు.
అవును. అవును.
అంటే ఇటువంటి యూజ్ చేయడం వల్ల వాళ్ళు అర్ధ ఎకరాలోనే అధిక దిగుబడి.
ఆ! ఎ నేను మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్తా. ఏ ఏదైనా ఒక మొక్క తీసుకోండి, మిర్చి తీసుకోండి, దాదాపు రెండు వేల ఫ్లవర్స్ వస్తాయి ఒక మిర్చి మొక్కకి.
హ్మ్.
మనం ఎన్ని రెండు వేల ఫ్లవర్స్లో మనం ఎన్ని రెండు వందల ఫ్లవర్స్ వస్తేనే మన రైతు బాగుపడి మంచిగుంటే నాకు దిగుబడి వచ్చిందని సంతోషంతో ఉంటాడు.
హ్మ్.
వాళ్ళు వెయ్యి ఫ్లవర్స్ వస్తేనే నేను పండించిననే సంతోషంతో ఉంటాడు. మనకంటే ఐదు రెట్లు ఎక్కువ పండి పండించే దానికి ప్లాన్ చేసుకొని ఉంటారు. కాబట్టి న్యూట్రియంట్‌ని అంత ఎఫిషియెంట్‌గా మెనూవర్ చేసుకుంటాడు. ఎట్లా అది కూడా ఇప్పుడు మనం రోజు మనం బతకడానికి రోజు తింటామా కదా భోజనం. మొక్కకు కూడా సేమ్ సన్‌షైన్ ఉన్నంత సేపు మొక్క ఆకుల్లో ఫోటోసింథసిస్ జరుగుతానే ఉంటుంది.
హ్మ్.
ఫోటోసింథసిస్ జరిగినంత సేపు న్యూట్రియంట్ రిక్వైర్మెంట్ అంతా మొక్క తీసుకుంటానే ఉంటుంది. అంటే ఇది కంటిన్యూయస్ ప్రాసెస్. కానీ మనం ఫెర్టిలైజర్ ఎప్పుడు ఇస్తున్నాం? కంటిన్యూయస్‌గా ఇస్తున్నామా? ఎప్పుడు ఇస్తున్నాము? వారం రోజులకు ఒకసారి ఇస్తున్నాం.
హ్మ్. డ్రిప్‌లో
లేదంటే డ్రిప్‌లో మూడు రోజులకు ఒకసారి ఇస్తున్నాం.
హ్మ్.
ఇదే ప్రాక్టీస్ వేరే దేశాల్లో ఎట్లా ఇస్తారు? పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఇస్తారు.
ఓకే.
అంటే మనం ఇచ్చేదాన్ని క్వాంటిటీ పెంచమని అనట్లేదు. దాన్నే డివైడ్ చేయాలి. స్ప్లిట్ డోస్ చేయాలి. మూడు కేజీలని మీరు మూడు రోజులకు ఒకసారి ఇచ్చేదానికంటే రోజు ఒక కేజీ ఇచ్చి చూడండి. మీ దిగుబడి ఇంకా కొద్దిగా పైకి పోతది.
హుహు.
పొద్దున సా పొద్దున హాఫ్ కేజీ, సాయంత్రం హాఫ్ కేజీ ఇచ్చి చూడండి అదే ఒక కేజీని మీ దిగుబడి ఇంకా కొద్దిగా ఇంకా పైకి పోతది. ఇలాంటి చాలా ప్రాక్టీసెస్ మనం చేస్తున్న కొద్ది అనుభవంలోకి వస్తాయి. అప్పుడు చేయొచ్చు. అంటే మీరు అంటారు లేబర్ ప్రాబ్లమ్ ఉంది అది అంటారు కానీ ఈ డ్రిప్‌లో ఇచ్చిన దానికి లేబర్ ప్రాబ్లమ్ ఏంది? ఒకసారి ఇయ్యడమే కదా!
అవును సార్.
అంతటికి ఒకేసారి వస్తది. అలా మొక్క ఏందంటే కస్టమైజ్డ్ ఫెర్టిలైజర్ అంటారు. మొక్క అన్ అవసరానికి అనుగుణంగా మనం అందించుకుంటూ పోవాలి. బర్డెన్ అవుతది. మొక్క మూడు రోజులకు మీరు ఒకసారి ఫెర్టిలైజర్ ఇచ్చారు. కానీ ప్రాసెస్ మూడు రోజులు జరుగుతుంది. సింథసిస్ ప్రాసెస్ అనేది లోపల ఫుడ్ తయారు కావడం అనేది ప్రతి క్షణము జరుగుతుంది. అప్పుడు ఫెర్టిలైజర్ తీసుకున్న మొక్క తీసుకున్న ఫెర్టిలైజర్‌ను మూడు రోజుల వరకు వాడుకోవాల్సిన పరిస్థితి లేకుండా దానికి అట్‌లీస్ట్ రోజులో రెండు సార్లు. ఇంకా అడ్వాన్స్డ్ కంట్రీస్‌లో కొంతమంది ఇంకా అడ్వాన్స్డ్ ప్లేసెస్‌లో ఒక రోజులో మూడు సార్లు ఇస్తున్నారు.
హుహు.
Breakfast, lunch, dinner.
అంటే
మొక్కకు కూడా మీరు బ్రేక్‌ఫాస్ట్, లంచ్, డిన్నర్ చేపియండి. మీ ఫలితం మీరు నేను చెప్పడం కాదు. నేను చూశాను ఫామ్ హౌజుల్లో స్పెసిఫిక్‌గా హ్మ్, ఆహ్, పాలీ హౌజుల్లో చేస్తున్నారు. వాళ్ళ రిజల్ట్స్ వేరే ఉంటున్నాయి. చైనాలో ఇంత పెద్ద గుమ్మడికాయ వచ్చిందంటారు. మనం పండియగలుగుతామా? ఇప్పుడు నేను చెప్పింది చేయండి మీరు ఇంత పెద్దది వాళ్ళకంటే కొద్దిగా పెద్దది పండిస్తారు. అంటే మొక్కకు రిక్వైర్మెంట్‌కి అనుకూలంగా నువ్వు నీకు ఆకలి అయినప్పుడే తిండి పెట్టాలి. నువ్వు బాగా పని చేయాలంటే. నీకు పొద్దున ఆకలేసింది, అరిచినావు, ఎవరు ఇయ్యలేదు. తర్వాత పెట్టినారు. ఏ నాకేమొద్దు పో అంటావు. అంతే పని చేస్తావు నువ్వు కూడా. ఇది కూడా అంతే. అవసరాన్ని మించి మ- అవసరానికి తగినట్టుగా మనం ఫెర్టిలైజర్ ఇస్తే మొక్క పర్ఫామ్ చేస్తది. పూసిన పూలన్నిటిని మనం ఎవరూ కాపాడలేరు. కానీ ఎక్కువ పర్సెంటేజ్‌ని మనం కాపాడుకోగలుగుతాం అనమాట. అదే సీక్రెట్ ఏమి లేదు.
సార్, మన మామూలుగా ఫారిన్ కంట్రీస్‌లలో అర్ధ ఎకరాకు ఇద్దరన్న శాస్త్రవేత్తలు ఉంటారంట సార్.
హ్మ్.
అంటే ఈ పైరుకు మీరు ఏ ఎప్పుడు ఏ ఏ మందు కొట్టాలి, ఎప్పుడు ఏ మందు ఎక్కించాలి అని చెప్పేసి.
అవును.
అందుకే వాళ్ళు అంత రిజల్ట్ తీసారంట. కానీ మన సైడ్ రైతులు మీలాంటి పెద్దోళ్ళు శాస్త్రవేత్తలు వచ్చినప్పుడు మీరు చెప్పినట్టు వింటున్నారు సార్.
ఆ! అయితే నేను అక్కడికి, ఇక్కడికి నేను అంటే పోవడం అయితే వెళ్ళినాం గానీ, అక్కడికి ఇక్కడికి మనకు కనిపించిన డిఫరెన్స్ ఏందంటే, మన దగ్గర ఈరోజు ఒక పురుగు వచ్చింది, దాన్ని చంపాలంటే డబ్బా మెడకేసుకొని అప్పుడే డీలర్ షాప్కి వెళ్తారు.
హ్మ్.
కానీ వాళ్ళు పంట వేసిన తర్వాత ముందే ప్రిపేర్ అవుతారు, దీనికి పురుగు వస్తుంది, దీనికి ఫంగస్ వస్తుంది, ఏం చేయాలనేది ముందే రెడీ చేసుకుంటారు, అడ్వాన్స్డ్గా ప్లానింగ్లో ఉంటారు.
అడ్వాన్స్డ్‌గా
కాబట్టి వాళ్ళు దానికి అనుకూలంగా ఏర్పాటు చేసుకొని అవి ప్రొక్యూర్ చేసుకుంటారు. కావాల్సిన ప్రొక్యూర్, సపోజ్ నీ ఒక రకమైన వెరైటీది వాడాలనుకో, అది టైంకు అందుబాటులో ఉండదు. ముందుగా ప్లానింగ్ చేసుకుంటే అవన్నీ మనం ముందే తెచ్చిపెట్టుకుంటాం.
హ్మ్.
కంపల్సరీ ఏ పంటకైనా ఫ్లవరింగ్ వచ్చే పంటకి ఫ్లవరింగ్ దాకా పోయిందంటే ఖచ్చితంగా ఓపెన్ కల్టివేషన్, మనదేం పాలీ హౌస్ కల్టివేషన్ కాదు, కంపల్సరీగా సకింగ్ పెస్ట్ వస్తుంది. తర్వాత సకింగ్ పెస్ట్ వచ్చిన తర్వాత ఫంగస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వీటన్నిటికీ ముందుగానే మనం ప్రిపేర్ అయ్యి వాటికి సంబంధించిన క్వాలిటీ ఇన్పుట్స్ మనం ముందే ప్రిపేర్ చేసుకొని మన దగ్గర పెట్టుకుంటే ఆ టైంకు మనకు ఈ తొందరలో తొందర తొందరలో ఏది పడితే అది వాడే అవకాశం లేకుండా మనకేంటంటే పర్ఫెక్ట్గా దిగుబడి వస్తుంది. అది మన వాళ్ళకు మనకు ఉండే తేడా. ఇంకొకటి ఏమంటే వాళ్ళలో చాలా మట్టుకి ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, ఎంత అంటే అలర్ట్నెస్, నేను ఎవరిని ఏం కించపరచట్లేదు. అలర్ట్నెస్ అంటే ఎట్లా అంటే మనము ఈ పంట మీదనే ఆధారపడతాం, ఇదే మన జీవనాధారం. ఇది పంటకు పోయిందంటే మనకి ఎంత నష్టం వస్తుంది, కానీ మన లైఫే దెబ్బతింటుంది.
అవును సార్. హ్మ్.
ఒక పంట దెబ్బతింటే మళ్ళీ నాలుగు ఐదు పంటల దాకా మనం కోలుకోలేము. ఇలాంటి దానికి మనం ఎందుకు సీరియస్గా ఉండము? అస్సలే సీరియస్గా ఉండము.
హ్మ్.
ఇప్పుడు డబ్బులు వచ్చినాయంటే ఆ డబ్బులతో ఏదో వస్తువు కొనుక్కుంటాం, కానీ మళ్ళీ దీనికి కావాల్సిన ఇన్పుట్స్ మంచి క్వాలిటీ వీటి మీదనే పెట్టుబడి పెడదాం అనేది ఒకటి ఉండదు. అది ఆ సీరియస్నెస్ రైతుల్లో రావాలి. అది వచ్చినప్పుడు మనం ఏంటంటే పర్ఫెక్ట్గా చేస్తాం. ఇంకొకటి ఏంది, ఇన్ని గూగుల్ వచ్చింది, యూట్యూబ్ వచ్చినాయి, ఇన్ని సోర్సెస్ వచ్చినా కూడా రైతు తెలుసుకోవటం లేదు. మినిమం కొద్దిగా అన్నీ ఇక్కడ మనం ఏం చేస్తాం, మనం అట్లా సిస్టమేటిక్గా వాడవడం. ఒకటి పని చేయలేదనుకో ఇంకోటి వాడతాం, ఇంకోటి పని చేయలేదనుకో ఇంక పక్క వాళ్ళు వాడింది వాడతాం. ఇట్లా పోల్చుకొని పోల్చుకొని వాడి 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 పంట అయితే పండిస్తాం, చివరికి ఖాతా పెంచుతాం. అది ప్రాబ్లం.
సో, మన సార్ ఏం చెప్తున్నారంటే ఫైనల్‌గా, సో, మనం వాడాల్సిన మందులు కరెక్ట్‌గా టైంకి వాడి, సో, సార్ చెప్పిన విధంగా మీరు గనక ప్రయత్నిస్తే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు, ఎక్కువ దిగుబడి కూడా పొందొచ్చు అని చెప్తున్నారు. సో, ప్రతి ఒక్క రైతు ఈ వీడియో చూసి పది మందికి షేర్ చేయండి. సార్, రైతులకు మన ఫినోజన్ కంపెనీ గురించి ఇంత మంచిగా చెప్పారు కదా! సో, మన పులివెందుల ఏరియాలో ఉన్న రైతులకు ఈ మందు తీసుకోవాలంటే ఎక్కడ దొరుకుతది? ఏ షాప్‌లో దొరుకుతది సార్?
డిస్టిక్లో ఒక్కరికే ఇస్తున్నాం ప్రస్తుతానికి.
ఇప్పుడు మన డిస్ట్రిక్ట్ కలిపి ధరణి క్రాప్ కేర్
ధరణి క్రాప్ దగ్గర నుంచి అందరికి వెళ్ళిపోతున్నాయి ప్రస్తుతానికి, తీసుకునే వాళ్ళు కడప డిస్టిక్ మొత్తానికి.
మన కడప డిస్ట్రిక్ట్ మొత్తం. ఓకే. ఓకే సార్.
అట్లా మళ్ళీ
అంటే మన డిస్ట్రిక్ట్ మొత్తానికి ధరణి క్రాప్ కేర్‌కే ఇవ్వడానికి ఎందుకు ఆలోచించారు సార్?
చాలా మందిని తిరిగి కలిసినాం, పేర్లు వద్దు, మేము ఈ జిల్లాలో ఇరవై ఇరవై ఐదు మందిని కలిసాం.
Okay sir.
కానీ ఈ కండిషన్లో బిజినెస్ చేయడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ లేదు సార్. మేము రైతులకు అప్పులు పెడతాము, అది పెడతాము, రేటు మీరే చెప్పడం, డబ్బులు అయితే మేము కట్టాలి కానీ రేటు మీరు అమ్మమంటే ఇట్లా అని వాళ్ళు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అని చెప్పారు. సరే మనం పాలసీని చేంజ్ చేయలేము కదా, కానీ దానికి అనుకూలంగా తన గుడ్ విల్తోని ఎవరైతే ఫీల్డ్లో తిరిగి సర్వీస్ ఓరియంటెడ్గా ఉండి, కొంతమందికి కొన్ని అంబిషన్స్ ఉంటాయి, నేను డెవలప్ చేసుకోవాలి, నాకు కొంత ఏరియాలో మంచి పేరు రావాలి, సంపాదన తక్కువైన మంచి అలాంటి ఉ- ఉద్దేశాలు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు.
అవునవును సార్.
అట్లా ఉన్న వాళ్ళ కోసం వెతికినాము. మేము కూడా చాలా మంది తిరిగినాము, మేమే తిరిగినాం, తీసుకోండి తీసుకోండి అని. మా కండిషన్స్ ఒప్పుకోలే వాళ్ళు. తను చేస్తా అన్నాడు, ఇచ్చినాము. It's going well. ఇంకా ఎక్కువ మంది యాడ్ అయితే మేము ఎక్కువ ఇంపోర్ట్ చేసి ఇచ్చేస్తాం.
కంపెనీ వాళ్ళు చెప్పిన ఆ, రేట్లలోనే అమ్మడానికి మన ధరణి అన్న వాళ్ళు ఎందుకు ఒప్పుకున్నారు? ఒకసారి అన్న మాటలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఎవరైనా కూడా లాభం కోసం వ్యాపారం చేస్తారు, కానీ మీరు లాభం లేకపోయినా ఎందుకు వ్యాపారం చేస్తారు అన్న?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనంటే మేము నేను కూడా ఆ, నేను వచ్చిన బ్యాక్గ్రౌండ్ కూడా వ్యవసాయం రంగంలోంచి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినది.
ఉమ్.
బిజినెస్ ఓరియంటెడ్ ఏదో మా ఫాదర్లు ఏదో లక్షల లక్షలు సంపాదించి బిజినెస్ ఓరియంటెడ్ అని రాలేదు. వ్యవసాయ ఫ్యామిలీలోంచి వచ్చినాము. చిన్నప్పటి నుంచి మాకు తెలుసు వ్యవసాయంలో ఎంత లాభ నష్టాలు ఎట్లుంటాయి, కష్టాలు ఎట్లుంటాయి, అవన్నీ తెలుసు. కానీ ఒక రైతుకి మంచి ఫెర్టిలైజర్ అందిస్తే దాని యొక్క రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది నేను దగ్గర నుంచి చూసిన. అదే రైతుకి రాంగ్ మెటీరియల్ అంటే నాసి రకం ఎరువులు కానీ నాసి రకం విత్తనాలు కానీ ఇస్తే ఆ రైతు ఫ్యామిలీ ఎంత ఎఫెక్ట్ అవుతాయని నేను దగ్గర నుంచి చూసిన చిన్నప్పటి నుంచి.
ఉమ్.
ఎందుకు ఇక్కడే ఉంది కదా మా పొలం ఉంది.
ఉమ్.
నేను వన్ ఎకర్ మిర్చి పెడితే ఆ, నలభై యాభై వేలు నష్టంతో ఉన్నా నాకు తెలియనప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే అంటే రాంగ్ రాంగ్ ట్రీట్మెంట్ ద్వారా వచ్చినాయి. సో అటువంటి కష్టాల నుంచి మనం ఈ రోజు సాగు పెట్టి నేర్చుకున్నామంటే, ఇదంతా కెమిస్ట్రీ మాకు సంబంధం లేకుండా నేర్చుకున్నామంటే దాంట్లోంచి వచ్చినదే ఇదంతా.
ఉమ్.
సో సార్ వాళ్ళు వచ్చినప్పుడు ఫస్ట్ మేము ఆ, తీసుకోవడానికి గల మెయిన్ కారణం ఏంటంటే క్వాలిటీ. క్వాలిటీ అందులో ఇక్కడ ఇండియాలో తయారయ్యేదేం లేదు. ఇది మొత్తం యూరోప్ కంట్రీలో నుంచి ఇంపోర్ట్ అయ్యి ఇక్కడ ఓన్లీ వాళ్ళు మార్కెటింగ్ స్టాంప్ మాత్రం మార్కెటింగ్ స్టాంప్ మాత్రం ఇక్కడ యాడ్ చేస్తారు అంతే. ప్యాకెట్ ఇప్పేది కానీ ఏది ఉండదు. సో అదొకటి. నెక్స్ట్ ఏంటంటే ఆ, మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో సునీల్ సార్ కానీ వీళ్ళందరూ ఏంటంటే గ్రీన్ చిల్లీ షెడ్యూల్ ఇన్ని కంపెనీస్లో ఎవరు ఇవ్వలేదు.
ఉమ్.
గ్రీన్ చిల్లీ మనం పచ్చిమిరపలో షెడ్యూల్, న్యూట్రిషన్ షెడ్యూల్ అనేది పచ్చిమిరపలో ఇప్పటి వరకు ఏ కంపెనీ ఇవ్వలేదు.
అవును. ఉమ్. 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 ఉమ్.
అందరూ గ్రీన్ చిల్లీ అంటే రెడ్ చిల్లీ మీద ఇచ్చినారు.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ టైము మన సార్ ప్రిపేర్ చేసినది గ్రీన్ చిల్లీ మీద. ఇది అప్రూవ్డ్, అంటే ఏవో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా అప్రూవ్డ్ షెడ్యూల్.
ఉమ్. ఉమ్.
ఇది వాడుతున్నారు కూడా చాలా మంది. సో ఏది కూడా ఇప్పుడు మనకు బ్యాక్ కాస్ట్ ఇంత ముందు అన్న ఆ, గోపాల్ అన్న వాళ్ళు కూడా వాడినారు. మూటలు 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 వేసినారు. ఏనా కరెక్టా?
కరెక్ట్.
మూటలు మూటలు వేసి వాళ్ళు ఏం చెప్పారు, సారే చెప్పినాడు కదా ఇందాక, చూస్తేనేమో వస్తాయి వెయ్యి బస్తాలుగైనా కాపిస్తారు.
ఉమ్. ఉమ్.
కానీ ఆడ లాస్ట్లో లాభ నష్టాలు వేస్తే మైనస్లోనే ఉంటాం. ఎందుకంటే వెయ్యి మూడు మూటలు వెయ్యి నాలుగు మూటలు వెయ్యి పది మూటలు వెయ్యి పదకొండు వేసినాడు. కానీ ఇది ప్రిసైజ్గా ఉంది. ఫస్ట్ మంత్లో మొక్క నాటిన నెలలో ఏదేది ఎన్ని కేజీలు వేయాలా, ఎన్ని షెడ్యూల్లో వేయాలా, ఎన్ని రోజుల తర్వాత వేయాలని ప్రిసైజ్గా ఇచ్చినారు. ఇప్పుడు ఇరవై నాలుగు పది పది కానీ మూడు ఇరవైలు కానీ మూడు కేజీలు ఎకరానికి ఐదు అప్లికేషన్లు ఇట్లా ప్రిసైడ్గా ఎక్కడ షెడ్యూల్ లేదు.
ఉమ్.
ఫస్ట్ టైం మనకు షెడ్యూల్ ఉంది. బనానాలో కూడా సేమ్ షెడ్యూల్ ఉంది.
ఉమ్.
సో అవన్నీ ఫాలో అవుతున్నారు. ఫాలో అయిన వాళ్ళకి ఇప్పుడు అన్న గోపాల్ అన్న కూడా వాడినాడు, ఫాలో అయినాడు, మంచి రిజల్ట్ కనిపిస్తుంది.
మేము ఫాలో.
సో ఎందుకంటే ట్రై అండ్ ఎర్రర్ మెథడ్లో మేము కూడా వాడించినాం, మా పొలాన్ని కూడా వాడుకున్నాము. కాబట్టి ఇటువంటి మంచి మెటీరియల్ జనాల్లోకి వెళ్ళాలి. నాసి రకం అయితే వెళ్తున్నాయి, ఎందుకంటే రేటు తక్కువ అనేసి వెళ్తున్నారు. కానీ రేటు తక్కువ కానీ అవి మూటలు మూటలు వేయాలి. ఇది ఎకరాకు మూడు కేజీలు. ఆ డిఫరెన్స్ కూడా రైతులు గమనించాలి. ఇది ఒక రూపాయి ఎక్కువైనా కూడా మార్కెట్లో, కానీ ఈ ఫినోలెక్స్ ఫినోజెన్ అనేది మూడు కేజీలు పర్ ఎకరానికి వేసుకుంటా ఐదు అప్లికేషన్లు మూడు అప్లికేషన్లు అట్లే ఉంటాయి. షెడ్యూల్ ప్రకారం వెళ్ళాలి మనం, ఎక్కువ వేసేదానికి లేదు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మేమేంటంటే టెక్నికల్ సైడ్ నుంచి కానీ ప్రతి ఒక్క <clears throat> bags wise అంటే దాని యొక్క కంటెంట్ ఎట్లా ఉంటుంది, ఎన్ని కేజీలు వాడాలా అనేది మనకు ఫుల్ పేజ్డ్గా సార్ వాళ్ళు, సార్ వాళ్ళ టీము మనకు డేటా మొత్తం ఇచ్చినారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది మనం డిస్కా మా ఆర్ఎండి డిపార్ట్మెంట్ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సార్ వాళ్ళతో కానీ అందరితో డిస్కస్ చేసి ఇది well suited for green chilli banana అని మనకు వాళ్ళ దగ్గర నుంచి పూర్తి నమ్మకంగా మనకు వచ్చినప్పుడు మనం కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. రైతుల దగ్గర తీసుకెళ్ళేసి వాళ్ళ దగ్గర నుంచి మంచి రిజల్ట్ చూపించగలిగితే ఈ ఇయర్ కాకుంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా వ్యాస్ట్గా వెళ్తాము. లాభం అనేది ప్రతి ఒక్కటి బిజినెస్ చేయొచ్చు, ప్రతి ఒక్కటి లాభంతో ముడిపడి ఉండకూడదు. రైతు బాగుంటే రైతే మాకు ఇస్తాడు ఇంకొక యాభై పెట్టుకో అని. మనం తక్కువ బడ్జెట్లో ఎక్కువ ఈల్డింగ్ తెప్పియాలి.
ఉమ్.
ఎప్పుడైనా కానీ రెండు వందల మూటలు మూడు వందల మూటలు పండియచ్చు, కానీ ఎంత బడ్జెట్కి ఆ బడ్జెట్ చాలా తక్కువలో వస్తే ఈవెన్ మనకి ఈరోజు తక్కువ మిర్చి, బాధాకరం విషయం ఏంటంటే మిర్చి అనేది చాలా తక్కువ రేట్లో పోతుంది.
ఉమ్.
అటువంటి టైంలో కూడా మనము రైతులకు ఒక రూపాయి మిగిలిచే ఉద్దేశంతోనే ఈ ప్రోడక్ట్లు తీసుకొచ్చుకోండి.
సో ఇందాక మన సార్ వాళ్ళు చెప్పింది విన్నారు కదా. సో అలాగే మన రైతును కూడా అడిగి తెలుసుకుందాం. అన్న, ఇంతకుముందు సంవత్సరం కూడా మిర్చి అంటే పచ్చిమిర్చి పెట్టారు కదా. సో ఇంతకుముందు వాడిన మందులకు ఈ ఫర్టిలైజర్ మందులకు ఇంతకుముందు వాడిన ఫర్టిలైజర్ మందులకు ఏమన్నా తేడా ఉందా?
ఇంతకుముందు వాడినది దండిగా మందులు పోయినాయి, ఉన్నది అట్లనే. ఇప్పుడు తక్కువ పెట్టుబడి తక్కువ బాగుంది నా.
అంటే
మూడు మూడు కేజీల లెక్కన బాగా వాడేదానం వాళ్ళు చెప్పిన వరకు బాగుంది.
ఆ, అంటే అప్పుడు ఎక్కువ బస్తాలు వాడేవాళ్ళు
అప్పుడు అంత లేదు, ఇప్పుడే బాగుంది దీనికి టెక్నాలజీ.
ఈ- అంటే ఇవన్నీ వాడడం వల్ల
ఇవన్నీ వాడడం వల్ల.
రైతు వాడినాడు కాబట్టి రైతు మాటలోనే వింటున్నాం. అంటే బస్తాలు బస్తాలు కలిపి చల్లడం కన్నా వేరేటి మందులు అంటే ఉంటాయి, కానీ దాంట్లో పర్సంటేజ్ని బట్టి ఉంటాయి మందులు. దీంట్లో పర్సంటేజ్ ఎక్కువ, తక్కువ మందుతో ఎక్కువ లాభాలు అంటే ఎక్కువ కాపు కాస్తాయని చెప్పేసి మన రైతు చెప్తున్నాడు. రైతుకు ఉపయోగపడే వీడియోలు ప్రతి రైతుకు షేర్ చేయడం వల్ల అందరు రైతులు బాగుంటారు. మన దేశానికి రైతే వెన్నుముక అంటారు కదా. సో అలాంటప్పుడు ఈ వీడియోను ప్రతి రైతుకు షేర్ చేసి ప్రతి రైతును ఒక స్థాయిలో ఉండేలాగా చూడండి.